హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. రోజు తినే వంటలు బోర్గా అనిపించినా, ఏం కూరగాయలు లేనప్పుడు వెజ్లోనే ఏదైనా కొత్తగా ట్రై చేయాలన్నా ఈ రెసిపీ ట్రై చేయండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అంతేకాకుండా చాలా హెల్దీ రెసిపీ కూడా. ఇందులో వాడే చనా వల్ల మనకి ఎక్కువసేపు ఆకలి అనిపించకుండా కడుపు నిండుగా ఉండటం వల్ల వెయిట్ లాస్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇంత మంచి ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అది వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో బిర్యానీ దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చెక్క, లవంగం, మిరియాలు, సోంపు, స్టార్ ఫ్లవర్ ఇంకా బిర్యానీ ఆకు, ఇలాచీ వేసి ఫ్రై చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు బాగా దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వటానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. సాల్ట్ వేసిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు అది బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే పులావ్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక చిన్న టమోటాని ఇంకా కొంచెం పెరుగు కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటా సాఫ్ట్గా అయ్యి ఇంకా పెరుగు బాగా ఫ్రై అయ్యి ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం, బిర్యానీ మసాలా ఇంకా పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొత్తిమీర ఇంకా పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పుదీనాని ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల పులావ్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. పుదీనా పచ్చివాసన పోయి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇలా మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 3-4 గంటల పాటు నానబెట్టి ఉంచుకున్న కాబులి చనాని వేసుకోవాలి. ఇక్కడ 2 కప్పుల బియ్యానికి పావు కప్పు కాబులి చనా తీసుకున్నాను. కాబులి చనా అయితే నానబెట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇవి కాకుండా నల్ల శనగలు వాడినట్లయితే వాటిని ముందుగా ఉడికించి తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అవి రైస్తో పాటు త్వరగా ఉడకవు. ఇవైతే నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో సరిపడా వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ వాటర్ కూడా మామూలుగా తీసుకునే వాటర్ కంటే ఎక్కువగా తీసుకోవాలి. శనగలు కూడా ఉడకటానికి పావు కప్పు శనగలు తీసుకున్నాం కాబట్టి దీనికి ఎక్స్ట్రాగా 1 కప్పు వాటర్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా విజిల్స్ కూడా 2-3 విజిల్స్ ఎక్కువ పెట్టుకోవాలి. ఎందుకంటే రైస్తో పాటు శనగలు కూడా ఉడకాలి కాబట్టి నార్మల్గా రైస్కి 3 విజిల్స్ పెట్టుకుంటే ఇక్కడ 5-6 విజిల్స్ పెట్టుకొని శనగలు కూడా బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మీరు నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. ఇలా కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసుకుంటే మన చనా పులావ్ రెడీ అవుతుంది. ఇది చాలా సింపుల్గా చేసుకోవడమే కాకుండా చాలా హెల్దీ కూడా. దీన్ని లంచ్ లేదా డిన్నర్గా ఇంకా లంచ్ బాక్సెస్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని రైతాతో అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలానే తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.